అందరికీ నమస్కారం. Welcome to my channel voice of Rp. ఆధ్యాత్మిక భక్తి ప్రపంచంలోకి స్వాగతం. దక్షిణ అంటే ఏంటి? పూజారికి దక్షిణ ఇవ్వటం తప్పనిసరా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దక్షిణ అంటే ఏంటో తెలుసుకుందామా? దక్షత కలిగిన వారికి సమర్పించుకునేదే దక్షిణ. ప్రదక్షిణ అనేది మనకు మనకుగా భగవంతుడిని ధ్యానిస్తూ భగవంతుడి చుట్టూ తిరుగుతూ ఆయన వైపుగా కదలడమే ప్రదక్షిణ. ఆ దక్షత కలిగిన వారు భగవంతుడు మాత్రమే కనుక మనము ప్రదక్షిణ భగవంతుడికి మాత్రమే సమర్పించుకుంటాము. అసలు samarpana ఎందుకు చేస్తామో తెలుసా? సాధారణంగా మనకు ఏ పని చేసి పెట్టిన వారైనా ఎవరైనా వారి వారి కష్టానికి తగ్గ డబ్బులో లేక వారి కష్టానికి తగ్గ ప్రతిఫలమో ఇవ్వడం జరుగుతుంది. అది ధర్మం. ఒకవేళ అలా ఇవ్వకపోతే అది ఆ పెద్ద అధర్మం అవుతుంది అని భరతుడు వాల్మీకి రామాయణంలో చెప్పాడు. ఇప్పుడు పూజారులకు దక్షిణ ఎందుకు ఇవ్వాలో తెలుసుకుందామా? వేదాన్ని పఠించేవారే పూజారులు. వేదము అంటేనే దైవం. మానవ నేత్రముకి కనిపించని దైవము మంత్రరూపంలో వేదరాశిలో నిక్షిప్తమై మనకు వినిపిస్తారు. మన సాధనకు మార్గం చూపి తనలో మనని తన వైపు నడిపించేదే వేదం. అటువంటి దైవముకు కానీ వేదముకు కానీ వెలకట్టే సొమ్ము ఎంత? పూజాదికాలు యజ్ఞయాగాదులు చేయగలే దక్షత కలిగిన వారు కేవలం పూజారులు మాత్రమే. వారిలో ఉన్న వేదముకి విలువ ఆ వేదముకి విలువ కట్టేంత వారము కాదు. ఈ విషయము మనం గ్రహించాలి. వారికి దక్షిణ ఇవ్వడం అంటే మనము ఇవ్వగలిగినంత ఇవ్వడము కానీ 10 రూపాయలు 100 రూపాయలు విలువ కట్టి ఇవ్వడం అనేదే కానే కాదు. అది తప్పు. గుడిలో పూజ లేక అర్చన లేక హారతి లేక ఇతర ఎటువంటి క్రతువులైనా చేయించుకున్న pujaari గారికి దక్షిణ తప్పకుండా ఇవ్వవలసిందే. నియమం అనరు కానీ ఇది తప్పకుండా పాటించవలసిన ధర్మం మరియు ఆచారం. దక్షిణ ఇవ్వకుంటే చేసుకున్న పూజకి పూర్తి ఫలము ఎలా దక్కుతుంది? ఇది వాస్తవము, అలాగే సత్యము కూడా. పూజారులకు వారి సంతృప్తి కలిగే దక్షిణ ఇవ్వడం చేత వారు సంతృప్తి చెందడం చేత పొందేటివేమిటో ఇప్పుడు తెలుసుకుందామా? వారి కంఠము, స్వరము, ఊపిరితిత్తులను అనుక్షణము నొప్పిస్తూ అనుగుణముగా లయబద్ధముగా ఉపయోగిస్తూ మంత్రభాగము తప్పు దొర్లకుండా దేవతలను ఆవాహన చేస్తూ పూజాధికారులు నిర్వహించే వారి కష్టమునకు ప్రతిఫలము దానికి విలువ ఎంత ఇవ్వగలరో ఊహించి మన ధర్మం కోసము ఇవ్వబడును. జీవులను ఉద్ధరించడము దైవ ధర్మము, వేదరూపమని తనను స్మరించి సర్వ మానవాళికి శుభము కలిగించే మనకు మరియు దైవమునకు సాధనముగా ఉన్న పూజారులకు వారి సంతృప్తి మేర దక్షిణ ఇస్తే తన ధర్మం కోసం ఉన్న pujaari సంతృప్తి చూసి దైవము కూడా సంతృప్తి చెందుతుంది. ఎవరికి ఎప్పుడు రుణపడి ఉండకూడదనేదే ధర్మ సందేశం. ఉచితంగా ముహూర్తాలు, జాతకాలు అడగకూడదు, చూపించకూడదు. జ్యోతిష్యునికి, పురోహితునికి ఎప్పుడూ రుణపడిపోకూడదు. వారి ద్వారా సేవలను తీసుకున్నప్పుడు తప్పక వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారిని గౌరవిస్తూ ఉంటే వారి ఆత్మ సంతృప్తి మనకు దీవెనల రూపంలో మంచిని కలుగజేస్తాయి. వారి దీవెనలే భగవంతుని దీవెనలుగా మనకు అందుతాయి. ఈ విషయాన్ని అందరూ తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.